Hi my dear friends, welcome to NavyaChinnu Vlogs. ఈరోజు నేను నా స్టైల్లో మటన్ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. దానికోసం నేను 1 కిలో మటన్ని తీసుకున్నాను. దాన్ని శుభ్రంగా 3 సార్లు కడిగి పెట్టుకున్నాను. దాన్ని ముందుగా మ్యాగ్నేట్ చేసుకుందాం మనం. ఫస్ట్గా నేను సాల్ట్ తీసుకుంటున్నాను. నేనైతే 1 స్పూన్ వేసుకున్నాను. మీరు మీకు తగినంత వేసుకోండి, నాకు సరిపోద్ది అనిపించింది, తక్కువైతే తర్వాత వేసుకుంటాను. తర్వాత స్పూన్ పసుపు, చిన్న టేబుల్ స్పూన్. తర్వాత వచ్చి పెద్ద టేబుల్ స్పూన్తో 2 స్పూన్లు కారం తీసుకున్నాను. తర్వాత 1 టేబుల్ స్పూన్ జింజర్ పేస్ట్, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ తీసుకున్నాను. మీరు కావాలంటే కారం ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు, అది మీ టేస్ట్కి సరిపడా, మీరు తినగలిగినంత మంట. దాన్ని బాగా శుభ్రంగా మ్యాగ్నేట్ చేసుకోవాలి. ఫస్ట్ బాగా కలుపుకోవాలి. దాన్ని బాగా కలిపిన తర్వాత ఒక 15 మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలి మనం. 15 మినిట్స్ పక్కన పెట్టేసుకుని ఉంచుకోండి. నేను ఆనియన్స్ పెద్ద సైజు ఉల్లిపాయలు 3 తీసుకున్నాను. ఆ 3 తీసుకుని చిన్న చిన్న ముక్కల కింద నేను కట్ చేసుకుంటున్నాను. మీరు కావాలంటే బారుగా అయినా కట్ చేసుకోవచ్చు. నాకైతే చిన్న చిన్న ముక్కల కిందనే కట్ చేసుకుంటున్నాను. అలా చిన్న చిన్న ముక్కలు తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా కాకుండా కావాలంటే మీరు పేస్ట్ కూడా చేసేసుకోవచ్చు మిక్సీ జార్లో వేసుకుని. పేస్ట్ ఇష్టపడిన వాళ్ళు ఇలా చిన్న చిన్న కట్స్ కింద కట్ చేసుకోండి. పచ్చిమిరపకాయలు కూడా ఒక 5-6 పచ్చిమిరపకాయలు కట్ చేసుకోండి. అలా పక్కన పెట్టేసుకున్న తర్వాత నేనైతే 2 టమాటాలు తీసుకున్నాను. 2 టమాటాలు తీసుకుని మిక్సీ పట్టుకుంటాను. టమాటాలు మాత్రం, టమాటాలు ఇంకో 3 పచ్చిమిరపకాయలు వేసి మిక్సీ పట్టుకుంటాను నేను. ఇలా ముక్కలు కోసేసుకుని నేను మిక్సీ పట్టుకుంటాను అనమాట. మిక్సీ జార్లో వేసి మిక్సీ పడతాను. పట్టిన పేస్ట్ని ఓ పక్కన పెట్టుకుంటాను. ఇప్పుడు స్టవ్ మీద బాణీ పెట్టుకున్నాను. పెట్టుకుని నేనైతే ఒక టీ గ్లాసు నూనె తీసుకున్నాను. మీరు కావాలంటే మీకు నచ్చినంత తీసుకోండి. నేనైతే టీ గ్లాస్ సరిపోద్ది నాకు, నేను టీ గ్లాస్ తీసుకున్నాను. తర్వాత వచ్చేసి బిర్యానీ మసాలాలు వేసుకున్నాను నేను. 2 దాల్చిన చెక్క, 2 యాలక్కాయలు, కొంచెం లవంగా ముక్కలు, తర్వాత బిర్యానీ ఆకు. తర్వాత వేగిపోయిన తర్వాత నేను ఆనియన్స్, పచ్చిమిరపకాయలు మొత్తం దాంట్లో వేసేసాను. సాల్ట్ వేయవసరం లేదు, ఎందుకంటే మనం మ్యాగ్నేట్ చేసిన దాంట్లో వేసుకున్నాం కాబట్టి సాల్ట్ ఇంకా దీంట్లో వేయవసరం లేదు. బాగా కలుపుకున్న తర్వాత మగ్గిపోవాలి. ఇవి ఉల్లిపాయలు బ్రౌన్ కలర్లో రావాలి. ఇలా బ్రౌన్ కలర్లో వచ్చి నూనె కొంచెం ఇంకా రావాలన్నమాట. టమాటా పేస్ట్ కూడా వేసేసాను నేను. బ్రౌన్ కలర్ వచ్చి టమాటా పేస్ట్ వేసుకుని నూనె పైకి తేలేంత వరకు తిప్పుతూ ఉండాలి.
ఇప్పుడు నూనె పైకి తేలిపోయింది కాబట్టి మనం మ్యాగ్నేట్ చేసుకున్న మటన్ వేసేయాలి. అందులో మటన్ వేసేసి మనం శుభ్రంగా తిప్పుకోవాలన్నమాట. గడితో కలుపుతూ ఉండాలి. అది కలిపేసుకుని మనం మూత పెట్టేసుకోవాలి. ఒక 5 మినిట్స్ అలా కలుపుతూ ఉండి తర్వాత మనం మూత పెట్టేసుకోవాలన్నమాట. పెట్టిన తర్వాత మళ్ళీ తీసి చూడాలి కాసేపటికి. ఒక 10 మినిట్స్ తర్వాత చూస్తే ఎలా వచ్చింది నాకు. 10 మినిట్స్ చూసిన తర్వాత ఇలా వాటర్ ఊరుతుంది అనమాట. ఇలా వాటర్ ఊరినప్పుడు మళ్ళీ మనం వాటర్ తీసుకోవాలన్నమాట. వాటర్ నేనైతే ఒక 250 ml తీసుకున్నాను. నేను ధనియా పౌడర్ కూడా వేసాను అనమాట. మీరు కావాలంటే వేసుకోవచ్చు, స్కిప్ చేసేయండి, అది మీ ఇష్టం, మీ ఆప్షనల్ అది. నేను 250 ml water తీసుకుంటున్నాను. నేను చూపిస్తున్నాను కదా గ్లాస్, అది 250 ml. ఒక గ్లాస్ వాటర్ తీసుకుంటే సరిపోతుంది. నేను గ్లాస్ వాటర్ తీసుకున్నాను. ఇదే ప్రాసెస్ కుక్కర్లో అయితే చాలా ఈజీ మనకి. నేను తర్వాత మటన్ మసాలా తీసుకుంటున్నాను. మటన్ మసాలా వేసేసాను. మటన్ మసాలా వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చేస్తే సరిపోద్ది మీకు. నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తర్వాత కొబ్బరి పొడి వేసుకుంటున్నాను నేను. కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కొబ్బరి పొడి అయితే టేస్ట్ బాగుంటుంది. కొబ్బరి పొడి వేస్తే కూర బాగా దగ్గర పడిపోతుంది. దగ్గర పడిపోయే ఒక 10 మినిట్స్ ముందు కొబ్బరి పొడి వేసుకోవాలి మనం. కొబ్బరి పొడి వేసిన తర్వాత మళ్ళీ మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టిన 2 నిమిషాల తర్వాత మళ్ళీ తీసి చూస్తే ఆయిల్ పైకి తేలిపోద్ది అనమాట. వాటర్ అంతా మొత్తం ఎగిరిపోయినాయి. వాటర్ అసలు అనేది లేదు ఇంకనమాట. మనం బాగా కలుపుకొని 2 నిమిషాలు బాగా కలుపుకోవాలి. 2 నిమిషాలు వాటర్ని ఎగిరిపోయి ఆయిల్ పైకి వచ్చేసిన తర్వాత మనం కొత్తిమీర అవి వేసుకుని గార్నిష్ చేసుకోవడమే అయిపోవచ్చింది. మన కూర 2 నిమిషాల్లో ప్రిపేర్ అయిపోద్ది అనమాట. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర వేసుకుని గార్నిష్ చేసి, కొత్తిమీర నేను పుదీనా 2 వేసాను. కొత్తిమీర పుదీనాతో గార్నిష్ చేసుకుంటే గుమగుమలాడే mutton curry ready. Thanks for watching. నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు మీకు అందరికీ thanks. నన్ను ఇలాగే ఆదరిస్తారని నమ్ముచున్నాను. నా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, వీలైతే షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ. ఇప్పుడు మనకి మటన్ కర్రీ రెడీ అయిపోయింది. బౌల్లో తీసి వేడివేడిగా తినేయండి. Thank you.